Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ అండి. స్టార్ట్ అయిన దగ్గర నుంచి చదువుతున్నాను. ఈ కథలు చాలా బాగుంటాయి, తప్పకుండా వినండి. ఈ కథ పేరు క్షత్రియ ధర్మం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ ప్రయత్నంలో నీకు అపజయం సిద్ధిస్తుందేమో అని భయపడవసరం లేదు. ఎందుకంటే అపజయం ద్వారానే లాభం పొందిన మణికుంజుడి వంటి వాళ్ళు కూడా ఉన్నారు. శ్రమ తెలియకుండా నీకు అతడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం మణిపురాన్ని ఏలిన సింహభూపాలుడికి మందారవల్లి అనే అసాధారణ సౌందర్యవతి కుమార్తెగా ఉండేది. అందానికి తోడు ఆమె గొప్ప ప్రజ్ఞావంతురాలు కావటం చేత యుక్త వయసు వచ్చేసరికి అన్ని విద్యలలోనూ ఆరితేరింది. సింహభూపాలుడు ఆమెకు వివాహం జరప నిశ్చయించి తగిన వరుడు కోసం అన్వేషణ ప్రారంభించాడు. ఎంత వెతికినా రాజకుమారులలో మందారవల్లికి తగినవాడు ఒక్కడు ఆయనకు కనిపించలేదు. చివరకు ఆయనకు కనకపురి రాజకుమారుడు మణికుంజుడు అన్ని విధాలా యోగ్యుడుగా తోచాడు. అయితే మణికుంజుడి విషయంలో సింహభూపాలుడికి ఒక చిక్కు ఎదురయ్యింది. మణిపురంతో పోలిస్తే కనకపురి చాలా అల్పమైన రాజ్యం. తనకన్నా చాలా తక్కువ హోదా గల రాజకుమారుడి వద్దకు వెళ్ళి తన కుమార్తెను చేసుకోమని అడగటం సింహభూపాలుడి హోదాకు తగిన పని కాదు. అలా అని మణికుంజుడు లాంటి మంచి అల్లుణ్ణి వదులుకోవటం కూడా ఆయనకు ఇష్టం లేదు. అప్పుడు సింహభూపాలుడు మంత్రి ఒక ఉపాయం చెప్పాడు. అదేమంటే, సింహభూపాలుడు మణికుంజుడి మీదకి దండెత్తి వెళ్ళి అతన్ని ఓడించి తరువాత జరిగే సంధి నియమం కింద తన కుమార్తె మందారవల్లిని అతనికిచ్చి పెళ్లి చెయ్యటం. ఆ ప్రకారమే సింహభూపాలుడు తన సైన్యాలను తరలించుకుని మణికుంజుడి రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాడు. అది చూసి మణికుంజుడు ఆశ్చర్యపోయాడు. అతను రాజ్యానికి వచ్చి కొద్ది కాలమే అయ్యింది. అతనికి మణిపుర రాజుకు శత్రుత్వం ఏమీ లేదు. అకారణంగా ఆయన తన మీదకు ఎందుకు యుద్ధానికి వచ్చాడో మణికుంజుడికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. అతను మంత్రులతో ఆలోచిస్తే వాళ్ళు, మనం యుద్ధానికి సిద్ధంగా లేం, ఇప్పుడు యుద్ధం చేస్తే జననష్టం తప్ప మనకేమీ ప్రయోజనం ఉండదు, అందుచేత ప్రస్తుతానికి సంధి చేసుకోవడం అన్ని విధాలా క్షేమం అని సలహా ఇచ్చారు. మంత్రుల సలహా పాటించి మణికుంజుడు సింహభూపాలుడి వద్దకు సంధి రాయబారం పంపాడు. సింహభూపాలుడు అందుకు వెంటనే సమ్మతించి మణికుంజుణ్ణి సంప్రదింపులకు పిలిచాడు. ఆ యువకుణ్ణి స్వయంగా చూసిన మీదట సింహభూపాలుడు పరవశుడైపోయి తన కుమార్తెను అతనికిచ్చి పెళ్లి చేసి ఆ విధంగా సంధి చేసుకుంటాను అన్నాడు. మణికుంజుడికి ఇది మరింత విడ్డూరంగా తోచింది. అయినా అతను సింహభూపాలుడి కుమార్తెను పెళ్లాడటానికి ఒప్పుకున్నాడు. సింహభూపాలుడు తన పని విజయవంతమైనందుకు సంతోషించి రాజధానికి తిరిగి వచ్చాడు. మణికుంజుడి వివరాలు అదివరకే విని ఉన్న మందారవల్లి అతన్ని పెళ్లాడటానికి చాలా కాలంగా సముఖురాలై ఉన్నది. ఆ సంగతి సింహభూపాలుడికి తెలుసును. ఆయన మణికుంజుడి మీదకు యుద్ధానికి పోతున్నట్టు తెలియగానే ఆమె ఎంతో బాధపడి తండ్రిని నివారించ యత్నించింది. అది చూసి సింహభూపాలుడు లోలోపల సంతోషించినా తన ఎత్తుగడ ఏమిటో మందారవల్లికి చెప్పలేదు. ఆమె హృదయం తనకు తెలుసును కనుకనే ఆమెతో చెప్పకుండానే ఆయన సంధి నెపం మీద మందారవల్లికి మణికుంజుడికి పెళ్లి ఏర్పాటు చేశాడు. అయితే సింహభూపాలుడు తిరిగి వచ్చి తన కుమార్తెతో తాను చేసిన పెళ్లి ఏర్పాటు గురించి చెప్పగానే ఆమె తాను ఆ పెళ్లికి ఒప్పుకోనని స్పష్టంగా చెప్పేసింది. ఎన్ని విధాల నచ్చజెప్పినా ఆమె మనసు మారలేదు. అందుచేత సింహభూపాలుడు వివాహం రద్దు అయినట్టు మణికుంజుడికి కబురు చేసి ఇక తన కుమార్తెకు తగిన వరుడు దొరకడేమో అని దిగులు పడసాగాడు. పెళ్లి రద్దు అయిందని సింహభూపాలుడు నుంచి వార్త అందగానే మణికుంజుడు తనకు తీరని అవమానం జరిగినట్టు భావించి తన సైన్యాన్ని వెంటనే ఆయత్తం చేసి సింహభూపాలుడి పైకి యుద్ధానికి వెళ్ళాడు. అతను తన చిన్న సేనతో సింహభూపాలుణ్ణి జయించడం అసంభవం. యుద్ధం ఆరంభమవుతూనే మణికుంజుడు, సింహభూపాలుడు ఒకరినొకరు ఎదిరించారు. త్వరలోనే సింహభూపాలుడు మణికుంజుణ్ణి నిరాయుధుణ్ణి చేసి బందీగా పట్టుకున్నాడు. అయితే అతని ధైర్య సాహసాలు శత్రు సైనికులకు కూడా దిగ్భ్రమను కలిగించాయి. మణికుంజుణ్ణి జయించినందుకు సింహభూపాలుడికి ఆనందమేమీ కలగలేదు. అతన్ని గురించి ఏమి చెయ్యటమా అని ఆలోచిస్తుండగా మందారవల్లి ఆయన వద్దకు వచ్చి తనను అతనికిచ్చి పెళ్లి చేసి అతనితో సంధి చేసుకోమని కోరింది. సింహభూపాలుడికి పెద్ద బరువు తీరిపోయింది. అతను తన కుమార్తెను మణికుంజుడికి ఇచ్చి పెళ్లి చేసేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మందారవల్లి సులువుగా తనకు అవకాశం చిక్కినప్పుడు మణికుంజుణ్ణి పెళ్లాడటానికి ఎందుకు నిరాకరించింది? ఆ మణికుంజుడే శత్రువై తన తండ్రి మీదకి యుద్ధానికి వచ్చి మీదు మిక్కిలి యుద్ధంలో ఓడిపోయిన మీదట అతన్ని పెళ్లాడటానికి ఎందుకు ఒప్పుకుంది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని చెప్పాడు. దానికి విక్రమార్కుడు, మందారవల్లి ఎంత సునిశిత బుద్ధి గలదో ఆమె ప్రవర్తనలో స్పష్టంగా కనబడుతుంది. ఆమె మొదటి నుంచి మణికుంజుణ్ణి వరించిన మాట స్పష్టం. అయితే అతను తనను వరించాడో లేదో ఆమెకు తెలియదు. తమ ఇద్దరికీ పెళ్లి చేయటానికి తన తండ్రి అతనిపై యుద్ధానికి పోవటం ఆమెకు పొరపాటుగా కనపడింది. ఆ యుద్ధంలో మణికుంజుడు ఓడిపోయి విధిలేని పరిస్థితిలో తనను పెళ్లాడటానికి ఒప్పుకోవటం ఆమెకు ఎంతమాత్రమూ ఇష్టం లేదు. కనీసం అలా కూడా జరగలేదు. మణికుంజుడు క్షత్రియోచితంగా యుద్ధం కూడా చెయ్యకుండా సంధికి ఒప్పుకుని తనను పెళ్లాడటానికి సిద్ధపడ్డాడు. తన భర్త పిరికివాడన్న అపఖ్యాతి భరించడం ఆమెకు మరింత దుర్భరమై అతన్ని పెళ్లాడటానికి నిరాకరించింది. అయితే ఎప్పుడైతే మణికుంజుడు తన తండ్రి మీదకి యుద్ధానికి వచ్చాడో అప్పుడే మందారవల్లికి రెండు సందేహాలు తీరిపోయాయి. తనను చేసుకునేటందుకు కాకపోతే అతను యుద్ధానికి రావలసిన పనే లేదు. గెలిచే అవకాశం ఏమాత్రమూ లేకుండా పోరాటానికి దిగినవాడి క్షత్రియ వీరాన్ని శంకించడానికి అవకాశం లేదు. క్షాత్రధర్మం యుద్ధం చెయ్యటంలో ఉన్నది కానీ గెలవటంలో మాత్రమే ఉండదు. అందుచేత మందారవల్లి ఈసారి మణికుంజుణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకున్నదని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా అండి? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and please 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 comment కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా చాలా వాల్యుబుల్ అండి. And thank you.